ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ స్పీడ్ పెంచింది. హైకోర్టు తీర్పుతో పలు చోట్ల సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్లోని Green Co office, S next gen company, S urban race కంపెనీలో తనిఖీలు చేస్తున్నారు. ఏపీ మచిలీపట్నంలోనూ తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్, విజయవాడలో పలు రికార్డులను పరిశీలిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ స్పీడ్ పెంచింది. హైకోర్టు తీర్పుతో పలు చోట్ల సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్లోని Green Co office, S next gen company, S urban race కంపెనీలో తనిఖీలు చేస్తున్నారు. ఏపీ మచిలీపట్నంలోనూ తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్, విజయవాడలో పలు రికార్డులను పరిశీలిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ స్పీడ్ పెంచింది. హైకోర్టు తీర్పుతో పలు చోట్ల సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్లోని Green Co office, S next gen company, S urban race కంపెనీలో తనిఖీలు చేస్తున్నారు. ఏపీ మచిలీపట్నంలోనూ తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్, విజయవాడలో పలు రికార్డులను పరిశీలిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ స్పీడ్ పెంచింది. హైకోర్టు తీర్పుతో పలు చోట్ల సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్లోని Green Co office, S next gen company, S urban race కంపెనీలో తనిఖీలు చేస్తున్నారు. ఏపీ మచిలీపట్నంలోనూ తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్, విజయవాడలో పలు రికార్డులను పరిశీలిస్తున్నారు ఏసీబీ అధికారులు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, ఏసీబీ నెక్స్ట్ ఏం చేయబోతోంది?
మౌనిత, ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో జరిగిన అవకతవకల వ్యవహారంలో ఇప్పటికే ఏసీబీ దూకుడు పెంచింది. నిన్న మొన్నటి వరకు చూసినట్టయితే ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో ఇక కేటీఆర్కు not arrest అనే ఇంట్రీమ్ సంబంధించినటువంటి ఆర్డర్ ఉండేది. మరోవైపున కూడా చూసినట్టయితే ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేసినటువంటి క్రమంలో కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ ఇక హైకోర్టు నుంచి ఏసీబీకి పూర్తిగా లైన్ క్లియర్ అయింది. ఈ ktr దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్ కొట్టేయడంతో ఇక ఏసీబీ విచారణకు పూర్తిగా ఇక స్వతంత్రంగా విచారించుకునేందుకు గాను పూర్తిగా ఇక నుంచి నోటీసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో 9వ తేదీనే ఆయన విచారణకు రావాలని ఓవైపున ఆదేశాలు ఉన్నాయి. మరోవైపున చూసినట్టయితే ఇక అరెస్టుకు సంబంధించిన వ్యవహారంలో ఏసీబీ దగ్గర ఉన్నటువంటి ఆధారాల ప్రకారం కూడా ఆయనను ఎప్పుడైనా అదుపులోకి తీసుకోవచ్చు, విచారణ కూడా కొనసాగించే అవకాశం ఉంది. మరోవైపున చూసినట్టయితే ఈ కేసు వ్యవహారంలో చాలా వరకు కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు కొనసాగాయి. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2022లో జరిగినటువంటి ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో గ్రీన్కో కంపెనీకి హైదరాబాద్లో ఉన్నటువంటి హెచ్ఎండిఏకు జరిగినటువంటి ఈ ఒప్పందం కాంట్రాక్ట్ సంబంధించిన వ్యవహారంలో చాలా కీలకమైనటువంటి పరిణామాలు, కొత్త సంబంధించినటువంటి ట్విస్టులు బయటపడతా ఉన్నాయి. ఏసీబీ అధికారులు ఇప్పటికే అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2022లో జరిగినటువంటి ఈ గ్రీన్కో, అదేవిధంగా హెచ్ఎండిఏకు జరిగినటువంటి ఒప్పందం సంబంధించిన వ్యవహారాల పాలసీ మ్యాటర్లన్నింటిని కూడా ఇప్పటికే ఏసీబీ పలు ఫైళ్ళ ఆధారంగా కూడా చాలా వరకు దర్యాప్తు కొనసాగుతుంది. ఈ క్రమంలోనే గ్రీన్కోకు సంబంధించిన ఆఫీసులో అయినటువంటి ఇటు హైదరాబాద్లో ఉన్నటువంటి మాదాపూర్లో కావచ్చు, అదేవిధంగా మచిలీపట్నంలో ఉన్నటువంటి గన్నవరంలో ఉన్నటువంటి గ్రీన్కో కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు చేపట్టింది. ఎందుకంటే ఏసీబీకి సంబంధించినటువంటి సోదాలు కావచ్చు, అదేవిధంగా దర్యాప్తుకు సంబంధించిన వ్యవహారంలో కోర్టు నుంచి ఎలాంటి అడ్డంకులు లేవు కాబట్టి ఏసీబీకి సంబంధించినటువంటి దర్యాప్తును వాళ్ళు స్పీడప్ చేయడం కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలోనే రెండు చోట్ల కూడా హైదరాబాద్తో పాటుగాను గన్నవరంలో కూడా సోదాలు కొనసాగిస్తుంది. అయితే ఈ ముఖ్యంగా చూసినట్టయితే ఈ గ్రీన్కో కంపెనీకి అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక క్విడ్ ప్రోకోకు సంబంధించినటువంటి ఒప్పందం కొనసాగిందనే వ్యవహారాలు బయటపడ్డాయి. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో గ్రీన్కో కంపెనీ నుంచి ఎలక్ట్రో సంబంధించినటువంటి బాండ్ల రూపంలో 41 కోట్ల రూపాయలను వివిధ దశల వారీగా బీఆర్ఎస్ పార్టీకి అందాయనే ఆరోపణలు వెల్లువెత్తినటువంటి క్రమంలో ఆ దిశగా కూడా ఏసీబీ దర్యాప్తు కొనసాగుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ గ్రీన్కో కంపెనీ నుంచి చూసినట్టయితే ముఖ్యంగా దీని అనుబంధ సంస్థల నుంచి దశల వారీగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎలక్ట్రోల్ బాండ్ రూపంలో చెల్లింపులు జరిగినట్లుగా పలు ఆధారాలపైన కూడా ఏసీబీ సోదాలు కొనసాగించి పలు ఫైళ్ల సేకరణ, డాక్యుమెంట్లకు సంబంధించినటువంటి పరిశీలన కొనసాగిస్తుంది. అయితే ఈ గ్రీన్కో సంస్థ డైరెక్టర్లు చూసినట్టయితే ఈ నెక్స్ట్ జెన్ సంబంధించినటువంటి కంపెనీ తోటి ఒప్పందాలకు సంబంధించిన వ్యవహారాలు, అదేవిధంగా వీటితో పాటు ఈ ఏపీతో పాటు ఈ గ్రీన్కో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో విస్తరించడానికి గల కారణాలు ఏంటిది, అదేవిధంగా ఈ విరాళాలు ఏ రకంగా అందజేశారు, పార్టీకి ఏ రకంగా ఎలక్ట్రో బాండ్లు అందజేశారనే విషయాలపైన కూడా ఏసీబీ సోదాలలో పలు ఫైళ్ల సేకరణ కొనసాగుతుందని చెప్పొచ్చు. అయితే దీనికి గ్రీన్ కంపెనీ డైరెక్టర్లుగా ఉన్నటువంటి అనిల్ చలిమల శెట్టి, అదేవిధంగా మహేష్ కొల్లి కలిసి కూడా హైదరాబాద్లో అప్పటికప్పుడే ఈ గ్రీన్కో కంపెనీని ఏర్పాటు చేసి ఆ గ్రీన్కో కంపెనీ ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎలక్ట్రో బాండ్ల రూపంలో చెల్లింపులు జరిగాయి. ఇక నుంచి డబ్బులను అంటే ఎఫ్ఈఓ అంటే హెచ్ఎండిఏ నుంచి ఎఫ్ఈఓ సంస్థలైనటువంటి గ్రీన్కోకు క్విడ్కో రూపంలో కూడా మొత్తానికి నిధుల చెల్లింపులు జరిగినాయనే ఆరోపణల క్రమంలో కూడా ఆ దిశగా కూడా ఏసీబీ దర్యాప్తు కొనసాగుతుందని చెప్పొచ్చు. మొత్తం మీద చూసినట్టయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రీన్కో కంపెనీ అదేవిధంగా బీఆర్ఎస్కు జరిగినటువంటి క్విడ్ ప్రోకో రూపంలో నిధుల మళ్లింపులు జరిగాయి కాబట్టి ఆ వ్యవహారాన్ని నిగ్గు తేల్చేందుకు ఏసీబీ అధికార బృందము ఇక హైదరాబాద్లోని మాదాపూర్లో ఉన్నటువంటి గ్రీన్కో కార్యాలయం, దానికి సంబంధించినటువంటి అనుబంధ సంస్థలపైన సోదాలు కొనసాగిస్తుంది. అయితే నిన్న మొన్నటి వరకు చూసినట్టయితే ఓవైపున కేటీఆర్ను not to arrest అనేది ఉండేది, మరోవైపున చూసినట్టయితే ఓవైపున ఈడీకి సంబంధించిన వ్యవహారంలో కూడా ఆయన ఏదైతే హైకోర్టు ఇచ్చే తీర్పు పైననే తాను విచారణకు హాజరవుతానని ఓవైపున ktr చెప్పడంతో ఇక హైకోర్టు ఈరోజు ఏసీబీకి లైన్ క్లియర్ ఇచ్చింది. మొత్తం మీద ఇక విచారణ చేసుకోవచ్చు, ఒకవేళ ఆధారాలు ఉంటే కూడా ఏసీబీకి సంబంధించినటువంటి తదుపరి చర్యలు తీసుకునేందుకు ఇక లైన్ క్లియర్ కావడంతో ఏసీబీ ఇప్పటికే తెలంగాణతో పాటుగాను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రీన్కో కంపెనీకి సంబంధించినటువంటి కార్యాలయాలు, దాని అనుబంధ సంస్థలపైన సోదాలు కొనసాగిస్తుంది. పలు డాక్యుమెంట్లు, ఎవిడెన్స్లు, అదేవిధంగా పెన్ డ్రైవ్లు కావచ్చు, వివిధ సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ సంబంధించిన డివైసులు కూడా జప్తు చేసుకొని అవి ఆ తర్వాత వాటి ఆధారంగా కూడా ఈ కేసులో A1గా ఉన్నటువంటి కేటీఆర్ను విచారణ కొనసాగించనుంది. మరోవైపున చూసినట్టయితే ఇప్పటికే 9వ తేదీన ఏసీబీ కార్యాలయం ఎదుట వ్యక్తిగతంగానే హాజరు కావాలంటూ నోటీసులు జారీ కూడా చేసింది. రెండోసారి నోటీసులో కూడా ఆయన లీగల్ అడ్వకేట్లు కానీ ఎవరు కూడా రావద్దు, ఆయన ఒంటరిగానే విచారణను ఎదుర్కోవాలని ఇప్పటికే ఏసీబీ సూచించినటువంటి క్రమంలో మరే ఎల్లుండి ktr ఏసీబీ ఎదుట హాజరు కావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా దర్యాప్తు సంస్థలు అడిగేటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి వాటిపైన ఆయన జవాబులు చెప్పాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలాంటి క్రమంలోనే మరోవైపున కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు ఈ రోజున విచారణకు హాజరు కావాల్సినటువంటి ktr ఓ వైపున హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పు పైన తాను విచారణకు హాజరు కావాలా వద్దే అనే అంశాన్ని కూడా చాలా వరకు పరిశీలన చేస్తానని చెప్పినటువంటి క్రమంలో కూడా ఓ వైపున ఈడీ కూడా లైన్ క్లియర్ అయింది. ఇక ఇవాళ రేపో కేటీఆర్కు మరోమారు నోటీసులు జారీ చేయనున్నారు. ఓ వైపున ఏసీబీ సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు అడిగేటువంటి దర్యాప్తును ఎదుర్కోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోవైపున చూసినట్టయితే మనీ లాండరింగ్ వ్యవహారంలో కూడా ktr విచారణ ఎదుర్కోవాలి. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించిన వ్యవహారంలో ఏ రకమైనటువంటి ఒప్పందాలు జరిగాయి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డబ్బునంతా కూడా అకౌంటబిలిటీగా ట్రాన్సాక్షన్స్ జరిగాయా లేదా, లేకుంటే మనీ లాండరింగ్ జరిగిందా అనే వ్యవహారంలో FEMA prevention of money laundering చట్టం కింద కూడా ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు విచారణ కొనసాగించనుంది. ఇప్పటి వరకు చూసినట్టయితే ఈ కేసు వ్యవహారంలో ktr చూసినట్టయితే A1గా ఉన్నారు. అదేవిధంగా ఐఏఎస్ అధికారి అయినటువంటి అరవింద్ కుమారు, అదేవిధంగా A3గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని కూడా ఓ వైపున ఏసీబీ విచారించనుంది. మరోవైపున కూడా ఈడీ సంస్థలు ఇప్పటికే ఏసీబీ దర్యాప్తు చేస్తున్నటువంటి ఫైళ్లు ఎఫ్ఐఆర్ ఆధారంగా కూడా ఈసీఆర్ నమోదు చేసి ఆ తర్వాత వీరికి కూడా నోటీసులు జారీ చేసింది. సైమంటేనియస్గా రెండు దర్యాప్తు సంస్థల ఎదుట కూడా ఈ ముగ్గురు కూడా నిందితులు కూడా విచారణ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నిన్న మొన్నటి దాకా ktr చూసినట్టయితే ఈ కేసు ఒక లొట్టపీసు కేసు అంటూ కూడా మొత్తానికి చాలా లైట్గా తీసుకున్నటువంటి ktr ఇక విచారణ సంస్థలు అడిగేటువంటి ప్రశ్నలకు ఎలాంటి జవాబు చెప్తారు? అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రొసీడింగ్స్, పాలసీ మ్యాటర్లు, అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు ఆమోదం లేకుండానే ఏ విధంగా డబ్బులు చెల్లింపులు చేశారు, అదేవిధంగా ఆర్బీఐ గైడ్లైన్స్ను ఏ విధంగా రూల్స్ను బ్రేక్ చేశారనే అంశాలను కూడా ఇటు ఏసీబీ ప్రశ్నించనుంది. మరోవైపున చూసినట్టయితే ఇందులో చాలా కీలక అంశం ఏదైతే డబ్బులు చెల్లింపులు జరిపిన తర్వాత ఒప్పందం చేసుకోవడం అనే విషయంలోనే చాలా వరకు వైలేషన్ జరిగింది. రూల్స్ అండ్ రెగ్యులేషన్ అన్నిటిని కూడా పూర్తిగా బేఖాతరు చేసి నియమ నిబంధనలన్నింటిని కూడా ఒక మినిస్టర్ హోదాలో ఉండి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చాలా వరకు నష్టం, కోట్లాది రూపాయల నష్టం చేకూరేలాగా వ్యవహరించినటువంటి మినిస్టర్ పైన 409 సంబంధించినటువంటి కేసు ఇప్పటికే నమోదైంది. మరోవైపున 120B కుట్రపూరితమైనటువంటి నేరానికి పాల్పడడం, అంతేకాకుండా 13(1) సబ్ క్లాస్ 1 13(2) సెక్షన్ ప్రకారంగా కూడా ఇప్పటికే అవినీతి నిరోధక చట్ట ప్రకారంగా కూడా ఈ కేసులు కూడా నమోదయ్యాయి. కాబట్టి 4 సెక్షన్ల పైన కూడా ఏసీబీ అడిగేటువంటి ప్రశ్నలకు ktr ఖచ్చితంగా సమాధానాలు చెప్పాలి. ఒకవేళ సమాధానాలు అసంతృప్తిగా ఉన్నా ఏసీబీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆయనను అదుపులోకి తీసుకున్న సమయంలోనే అరెస్టు చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ కేసు వ్యవహారంలో ఐఏఎస్ అధికారి అయినటువంటి అరవింద్ కుమారు, ఆయన బ్యూరోక్రాట్ ఐఏఎస్ అధికారిగా ఉండి కూడా ఆయన నేతృత్వంలోనే చెల్లింపులకు సంబంధించిన వ్యవహారంలో ఎఫ్ఈఓకు చెల్లింపులు చేశారు గ్రీన్కో కంపెనీకి. కాబట్టి ఈ లండన్ సంబంధించినటువంటి కంపెనీ వ్యవహారం డాలర్లను బదిలీ చేసి ఆ తర్వాత 46 కోట్లు చెల్లింపులు చేశారు. దానికి ప్రతిఫలంగా ఆర్బీఐకి సంబంధించినటువంటి గైడ్లైన్స్ను బ్రేక్ చేయడంతో మరో 8 కోట్ల రూపాయలను జరిమానా విధించింది. ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చాలా వరకు నష్టం చేకూరేలాగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే విధంగా కూడా మినిస్టర్తో పాటుగాను ఐఏఎస్ అరవింద్ కుమార్, అదేవిధంగా బిఎల్ఎన్ రెడ్డి కూడా ముగ్గురు కూడా అధికార దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని కూడా నష్టం చేకూర్చేలాగా వ్యవహరించారు. కాబట్టి వీరిపైన 4 నాన్ బెయిలబుల్ సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కేసులను కూడా విచారణ ఎదుర్కోవాలి. ఇందులో ఉన్నటువంటి గ్రీన్ కోకు సంబంధించినటువంటి డైరెక్టర్లను కూడా ఓవైపున ఏసీబీ అధికారులు వారికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎలక్ట్రో బాండ్ రూపంలో బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రో బాండ్ రూపంలో కూడా వాళ్ళు కిడ్ ప్రోకో రూపంలో వాళ్ళు బాండ్లు సమర్పించి ఆ తర్వాత లబ్ధి చేకూరేలాగా నగదును పొందడం, ఈ ఇద్దరి మధ్య కుదిరినటువంటి ఒప్పందాలపైన కూడా ఏసీబీ దర్యాప్తులో నిజాలు నిగ్గుతేలనున్నాయి. మౌనిత.